సాయిరామ్. నేను మీ ashok maharaj. మీన రాశి మరియు లగ్నం వారికి ధనయోగం కలగాలన్నా, భాగ్యాభివృద్ధి కలగాలన్నా, భాగ్యస్థానం యాక్టివేట్ అవ్వాలన్నా, ధనస్థానం యాక్టివేట్ అవ్వాలన్నా, రాజ్యస్థానం యాక్టివేట్ అవ్వాలన్నా, ఏంది స్వామి నేను స్థానము స్థానము అంటున్నారంటే, మన యొక్క జాతక చక్రంలో ఎప్పుడైతే ఈ యొక్క స్థానాలు యాక్టివేషన్ అవుతున్నాయో అప్పుడు దానికి సంబంధించినటువంటి యోగాలు అనేటివి మనకు కలుగుతుంది. అంటే లక్ అనుకోండి, మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే. ఇప్పుడు సాధారణంగా మనకు ఒక ప్రమోషన్ కావాలి జాబ్లో, లేదా వ్యాపారంలో ద వ్యాపారంలో యోగం కావాలి అంటే వ్యాపారం బాగా జరగాలంటే అదృష్టం ఉంటేనే కదా బాగా జరుగుతుంది. లేదంటే వివాహ యోగం కావాలి, గృహ యోగం కావాలి, సంతాన యోగం కావాలి. అంటే ఇటువంటి యోగాలు కలిసి రావాలి అన్నా చాలామంది అంటారు మాకు ఏది కలిసి రావడం లేదంటుంటారు. అంటే ఇలా యోగాలు ఏదైనా కానీ సరే కలిసి రావాలన్నా సహజంగా మీరు గమనించండి, కొంతమందికి పుట్టుకతోనే మహానుభావులకి, భాగ్యవంతులకి వాళ్ళ పూర్వజన్మ చేసుకున్నటువంటి పుణ్యఫలము వాళ్ళకి అన్నీ కలిసి వస్తూ ఉంటుంది. కొంతమందికి అవకాశం లేకుండా ఉంటుంది. అటువంటి వాళ్ళకి ఆ స్థానాలను యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా యోగాలు అనేటివి కలిసి వస్తాయి. మరి ఈ యోగాలు కలిసి రావాలంటే ఏం చేయాలి? ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి, వీడియోని చివరి దాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులకు కావచ్చు, బంధువులకు కావచ్చు, లేదా మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలుగుతారు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. మీన రాశి మరియు లగ్నం వారు వీరికి ధన యోగాన్ని తీసుకొని వచ్చేది సుబ్రహ్మణ్య స్వామి. కాబట్టి ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం అనేది చాలా మంచిది. మిగతా మీ ఇష్టదైవాలు కావచ్చు, గృహదేవతల్ని పూజ చేసుకోవడం అనేది అదొక విషయం పక్కన పెట్టండి. కానీ ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య స్వామిని పూజ చేయడము, మీకు వీలైతే సుబ్రహ్మణ్య స్వామి అష్టకం చదువుకుంటారా, అష్టోత్తరం చేస్తారా, లేదు ఇవన్నీ మాకేది చేతరాదంటారా, ఒక ఎర్రని పుష్పాన్ని స్వామివారి ముందర పెట్టి మనస్ఫూర్తిగా రెండు చేతులతో తండ్రి అని దండం పెట్టుకోండి. ఎలా అయినా సరే. లేదా ప్రతి మంగళవారం మీరు సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్తారా, మీ ఇష్టం. అలా వెళ్ళడం అనేది వీళ్ళకి ఎంతగానో రాణిస్తుంది. లేదు మంగళవారం రోజు దుర్గాదేవి ఆలయంలో రాహుకాలంలో దీపం పెట్టడము, ఇది కూడా చాలా అద్భుతమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఇక్కడ వెంటనే మనకు డౌట్ వస్తుంది, స్వామి ఎన్ని వారాలు చేయాలి స్వామి అని. అంటే యోగం రావాలంటే దన్ మన్ తన్ అంటాం. అంటే మనస్ఫూర్తిగా ఎప్పుడైతే మనం చేస్తామో అప్పుడే యోగం అనేది మనకు కలిసి వస్తుంది. కాబట్టి ఇన్ని వారాలు చేయాలి, అన్ని వారాలు చేయాలి, ఇంతవరకు చేస్తే చాలు అనేది ఉండదు కదా.
సో యోగం అనేది ఏమంటే నాకు ఉద్యోగం వస్తే చాలు అనేది ఉండదు కదా. ఉద్యోగం వస్తే దాని తర్వాత వివాహం కావాలి, వివాహం అయిన తర్వాత సంతానం కావాలి, సంతానం ఉద్యోగంలో ప్రమోషన్స్ కావాలి, ఆర్థికంగా నిలదొక్కుకోవాలి, ఒక మంచి ఇల్లు కావాలి, మంచి వాహనం కావాలి. కాబట్టి ఒక యోగం కావాలి. యోగంగా యోగవంతులుగా మనం ఉండాలంటే కొన్ని నియమాల్ని రెగ్యులర్గా మన జీవితంలో అడాప్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, పాటించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలా ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం అనేది ధనానికి సంబంధించినటువంటి గొప్ప యోగం అనేది మీకు కలుగుతుంది. అదేవిధంగా దీపం వేయడం, మీరు ఎంతకెంత మీరు దీపం వెలిగిస్తూ వస్తారో ఆవు నెతితో దీపం అది అంతా మీకు అభివృద్ధిని తీసుకొని వస్తుంది. ఎలా వెలిగించాలి? చాలా సింపుల్ అండి. ఒక వెండి దీపం చిన్నది తీసుకోండి, మరీ పెద్దది కూడా అవసరం లేదు. ఒక చిన్న వెండి దీపం తీసుకోండి. ప్రతి మంగళవారము ఏదైనా దేవాలయం అంటే మీ వీలైనంత వరకు సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం లేదా దుర్గాదేవి దేవాలయం అయితే చాలా మంచిది. అక్కడ మీ ఇష్టం, టైమింగ్ అనేది మీ ఇష్టం, ఏ టైం అయినా పర్లేదు. ఆ యొక్క వెండి దాంట్లో వెండి దీప దీపంలో ఆవు నెత్తితో దీపం వెలిగించి ఆ దీపం కొండెక్కేంత వరకు మీరు అక్కడ కూర్చొని, స్వామి దీపం కొండెక్కాలంటే త్రీ అవర్స్ పడుతుంది, టూ అవర్స్ పడుతుంది అనుకోవచ్చు. మీకు చిన్నది తీసుకున్నారంటే maximum fifteen minutes to twenty minutes కంటే ఎక్కువ ఎలగదు, ఎక్కువ దానిపైన కొండెక్కేస్తుంది. కాబట్టి ఆ కొండెక్కే ఆ ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అక్కడ కూర్చొని ఆ ఆవు నెత్తితో దీపం వెలిగించి ఆ దీపపు కాంతులు మీ శరీరం మీద భగవంతుని మనస్ఫూర్తిగా ఆ పదహైదు నిమిషాల పాటు నిలబడి మనస్ఫూర్తిగా కోరుకొని భగవంతుని ప్రార్థన చేసుకొని రావడము, ఇది ఒక అలవాటుగా చేసుకోగలిగితే ప్రతి మంగళవారము ఇలా దీపం వేయడము అనేది అలవాటు చేసుకోరాగలిగితే మీకు అద్భుతమైనటువంటి యోగం అనేది కలుగుతుంది. మళ్ళీ వెండి దీపాన్ని మన ఇంటికి తెచ్చేసుకోండి, మళ్ళీ వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ ఎప్పుడెప్పుడైతే దేవాలయానికి వెళ్తారో, ఒక మంగళవారం అనే కాదు ఎప్పుడు ఏ దేవాలయానికి వెళ్ళినా ఆ వెండి దీపాన్ని పట్టుకుని వెళ్ళండి. దాంట్లో కొంచెం ఆవు నెయ్యిని, ఒరిజినల్ ఆవు నెయ్యిని పట్టుకుని వెళ్ళండి. ఆ దేవాలయంలో ఏదో ఒక మూల ఒక దగ్గర కూర్చోండి, ఆ దీపం వెలిగించండి, ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా స్మరణ చేసుకోండి, మళ్ళీ ఆ దీపాన్ని బ్యాగ్లో పెట్టుకొని వచ్చేయండి. ఇలా రెగ్యులర్గా చేయగలిగితే వీళ్ళకి వచ్చేటువంటి యోగము ఇంత అంతా కాదు, చాలా అద్భుతమైనటువంటి యోగం కలుగుతుంది. ఆధ్యాత్మిక గ్రంథాలు ఏవైతే ఉంటాయో, ఇప్పుడు భగవద్గీత కావచ్చు, లేదంటే రామాయణం కావచ్చు, ఇటువంటి ఆధ్యాత్మిక గ్రంథాలని మీ దేవుడింట్లో పెట్టి పూజ చేయడము, దీన్ని గ్రంథ పూజ అంటాం. సహజంగా మనకు చిత్రపటాలని పూజ చేయడము అందరికీ అలవాటు. కొంతమంది ఇళ్ళల్లో విగ్రహాల రూపంలో కూడా పూజ చేస్తారు. అది కొంతమంది రాతి విగ్రహాలు ఉంటాయి, కొంతమంది పంచలోక విగ్రహాలు, కొంతమంది కంచు విగ్రహాలు, ఇలా రకరకాలుగా ఉంటుంది. కొంతమంది కలిసి రూపంలో పూజ చేస్తారు. ఇక్కడ మీన రాశి మరి లగ్నం వారికి గ్రంథ పూజ అనేది చాలా గొప్పగా రాణిస్తుంది.
ఆ యొక్క మన ఇంట్లో ఆ గ్రంథాన్ని ఉంచుకొని ఏదైనా సరే మీ ఇష్టం, భగవద్గీతను పెట్టుకుంటారా, లేదంటే మహాభారతాన్ని పెట్టుకుంటారా, రామాయణాన్ని పెట్టుకుంటారా, ఏదైనా సరే శివపురాన్ని పెట్టుకుంటారా, ఏదైనా సరే దైవ సంబంధమైనటువంటి గ్రంథాన్ని దయ మన యొక్క దేవుని యొక్క గదిలో, అంటే దేవుడికి ఏదైతే మన స్థలం కేటాయించి ఉంటాం కదా, అక్కడ ఉంచుకొని ప్రతిరోజు పూజ చేయడం, ఆ గ్రంథాన్ని పూజ చేయడము, ఆ గ్రంథంలోంచి రోజుకి ఒక్క లైన్ అయినా కానీ సరే, ఒక కంటి కంటికి అద్దుకున్నామా, ఆ గ్రంథాన్ని ఓపెన్ చేసామా, ఒక్క లైన్ అయినా కానీ సరే చదివామా, తర్వాత మన గ్రంథం మూసేసామా, మళ్ళీ కళ్ళకద్దుకున్నాడు పెట్టేసి నమస్కారం చేసుకున్నాము. ఇది మీకు ఎంత ఉపయోగపడుతుందంటే మీకున్నటువంటి అనేక రకాల దోషాల్ని తొలగిస్తుంది గ్రంథ పూజ అనేది. కొన్ని దేవాలయాల్లో సహజంగా హోమాలు చేస్తూ ఉంటారు. కొన్ని దేవాలయాలు, అన్ని దేవాలయాలు చేయరు. మృత్యుంజయ హోమం అని, లేదంటే దుర్గా హోమం అని, లేదంటే చండీ హోమం అని రకరకాలుగా చేస్తూ ఉంటారు. అలా ఏ హోమైనా కావచ్చు. అక్కడ హోమ ద్రవ్యాలకు అయ్యే ఖర్చులో మీ వంతు భాగం తీసుకోండి. మీరు బాగా అర్థం చేసుకోండి. ఇప్పుడు ఉదాహరణకి అక్కడ డబ్బులు ఇవ్వద్దు, అక్కడ మీరు వేసి ధనాన్ని ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సమ అక్కడ హోమం జరుగుతూ ఉంది, మీకు ఇంటిమేషన్ వచ్చింది, మీకు తెలిసింది, ఆడ వెళ్ళేసి సమిధులకి ఎంత అవుతుందో ఆ సమిధులు కొని మీరు ఇవ్వండి, మీరే కొనివ్వండి. లేదంటే మీ శక్తి నవధాన్యాలు కొనిస్తారా, మీ ఇష్టం. ఇలా ఏదైనా ఒక వస్తువుని, హోమంలో వాడేటువంటి వస్తువుని కొని ఇవ్వడము, ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. లేదా అక్కడ కొబ్బరికాయలు కలిసం పెడతారు, అయ్యా నాకు ఎక్కువ నా దగ్గర అంత డబ్బులు లేవయ్యా, అక్కడ కలిసాలు పెడతారు, కలిసాల మీద పైన కొబ్బరికాయలు కావాల్సి వస్తుంది. ఏమండి మీకు ఎన్ని కొబ్బరికాయలు కావాలో చెప్పండి, మంచి కొబ్బరికాయలు నేను తెచ్చిస్తాను. ఆ కొబ్బరికాయలు తెచ్చివ్వండి, లేదా కొబ్బరి బోండాలు తెచ్చివ్వండి. వాళ్ళకి అక్కడ ఏది రిక్వైర్మెంట్ ఉంటుందో, మీకు ఏది శక్తి అవుతుందో దాన్ని మీరు అక్కడ చేయండి. ఇది చాలా గొప్ప యోగాన్ని తీసుకొని వస్తుంది. లేదండి మాకు రెగ్యులర్గా చేద్దాం అనుకుంటున్నారంటారా, ఇప్పుడు బాబా గుడిలో దుని వెలుగుతూ ఉంటుంది, ఆ దునికి కట్లు అవసరం అవుతాయి. సో ఆ కమిటీ వాళ్ళతో మాట్లాడుకొని మీరే ఆ కట్లకి అయ్యే డబ్బులు ఖర్చు మీరు ఇవ్వద్దు, మీరే కట్లు తెచ్చి ఇవ్వండి. ఆ మొక్కలు అంటాం కదా దునిలో వేయడానికి, అవి మీరే తెచ్చి ఇవ్వండి. అక్కడ డబ్బు రూపంలో మీరు ఏం చేయొద్దు. మీరు అంటే ఇక్కడ ఎందుకు మీరే మీరే అంటున్నానంటే ధన్ మన్ తన్ అంటాం బాబా చెప్పిన మాట. అంటే ధనాన్ని మనస్ఫూర్తిగా తనువుతో ఉపయోగించడము, మీరే స్వయంగా ఆ యొక్క వెళ్ళి ఆ ఎక్కడైతే కట్టలు అమ్ముతారో అక్కడ పోయేసి మాట్లాడుకొని ఆ కట్టలను మీరు వాళ్ళకి డబ్బులు ఇచ్చి లోడ్ చేసుకొని తీసుకొని వచ్చి గుడికాడ మీరు ఇవ్వడం అనేది ఏదైతే ఆ సమయముని మీరు ఖర్చు పెడుతున్నారు, మీ శరీరాన్ని ఖర్చు పెడుతున్నారు, మీ ధన మీ యొక్క ధనాన్ని ఖర్చు పెడుతున్నారు, మీ మనసు అక్కడ లగ్నం అవుతుందో ఆటోమేటిక్గా మీ యొక్క భాగ్యస్థానం అనేది యాక్టివేషన్ స్టార్ట్ అవుతుంది.
మీకు అర్థమవుతుంది కదా. అంటే మనం చేసేటువంటి పనిలో మనస్ఫూర్తిగా చేయడము. వెంటనే డౌట్ వస్తుంది, స్వామి ఎన్ని వారాలు చేయాలి స్వామి, ఎన్ని రోజులు చేయాలి స్వామి? ఇక్కడ వారాలు నెలలు అసలు లెక్కే లేదండి. ఇక్కడ మనస్ఫూర్తిగా ఇది మన జీవితంలో ఒక పార్ట్గా చేయాలి. ఇప్పుడు మీకు ఉదాహరణకి, స్వామి నాకు ఆ యోగం కావాలి, ఉద్యోగ యోగం కావాలి. సరే ఓకే, ఉద్యోగ యోగము మీరు ఏదో చేశారు, ఉద్యోగం వచ్చింది, సరిపోతుందా? ఇంకా వివాహం అవసరం లేదా? ఇంకా దాని సంతానం అవసరం లేదా? ఇంకా దానికి తర్వాత ప్రమోషన్స్ అవసరం లేదా? ధనం నిలబడాల్సిన అవసరం లేదా? మన ఇల్లు గట్ట సొంత గృహం కావాల్సిన అవసరం లేదా? సొంత వాహనం అవసరం లేదా? అలా కాదు కదా. మనకు యోగం అనేది కలిసి రావాలి అంటే మన జీవితంలో ఒక పద్ధతి పరంగా మనం చేసుకుంటూ వెళ్ళడం అనేది చాలా మంచిది. అలా ఎప్పుడైతే ఒక పద్ధతిలోకి మనం రాగలుగుతామో మనకి యోగం అనేది కలిసి వస్తుంది. అదేవిధంగా ఎండి ఖర్జూరము నివేదనగా ఇవ్వడము, ఎండి ఖర్జూరాన్ని పది మందికి పంచి పెట్టడము, ఇది కూడా మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. కొన్ని రకాలైనటువంటి మీన రాశి వాళ్ళకి ముఖ్యంగా ఒక సమస్య ఏంటంటే మానసిక అలజడి ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ ఎండి ఖర్జూరాన్ని పంచి పెడతారో ఆటోమేటిక్గా మానసిక అలజడి అనేది తగ్గుతుంది. మీకు అర్థమయ్యేటట్టే చెప్పానని భావిస్తున్నాను, మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.